జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభై ఒకటవ భాగము. రావణునితో బాహాబాహీ యుద్ధము చేసి వచ్చిన సుగ్రీవుని రాముడు కౌగలించుకున్నాడు. సుగ్రీవా, ఏమిటా సాహసము? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోవడమేనా? ఇటువంటి పని చేసి నన్ను, లక్ష్మణుని, విభీషణుని భయపెట్టావు. నీకు ఏమవుతుందోనని మేమంతా కంగారు పడ్డాము. ఇక మీదట నాకు చెప్పకుండా ఇటువంటి సాహసము చెయ్యకు. నీకు ఏమైనా అయితే నేను లంకను జయించి సీతను పొందినా, నా పక్కన లక్ష్మణుడు, విభీషణుడు ఉన్నా ఏమి ప్రయోజనము? నీవు తిరిగి వచ్చావు కాబట్టి సరిపోయింది. నీకు ఏదైనా జరగకూడనిది జరిగి ఉంటే నేను ఈ క్షణమే రావణుని, లంకను సర్వనాశనం చేసి ఉండేవాడిని. విభీషణుని లంకకు పట్టాభిషిక్తుణ్ణి చేసి ఉండేవాడిని. తరువాత భరతునికి అయోధ్యను అప్పగించి నీ కొరకు నేను నా ప్రాణములు త్యాగము చేసి ఉండేవాడిని. నీ బలపరాక్రమములు నాకు బాగా తెలిసినా నాకు అలా అనిపించింది. అందుకని ఇక మీదట అటువంటి సాహసములు చెయ్యకు అని సున్నితంగా మందలించాడు రాముడు. సుగ్రీవుడు రాముని చూసి ఇలా అన్నాడు. రామా, నీ భార్యను ఎత్తుకెళ్ళిన ఆ రావణుని చూసిన తరువాత నాకు కోపం, ఆవేశం ఆగలేదు. అక్కడికక్కడే వాడిని చంపి సీతను తీసుకుని వద్దామనుకున్నాను. కానీ నీకు నియమభంగం అవుతుందని తిరిగి వచ్చాను అని అన్నాడు సుగ్రీవుడు. సువేల పర్వతము మీద ఉన్న రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు. లక్ష్మణ, మనం లంకా నగరాన్ని చూశాము కదా, ఇంకా కిందికి వెళుతాము. లక్ష్మణ, ఇంక మనము యుద్ధమునకు సిద్ధముగా ఉండవలెను. మన వానర సైన్యమును ఫలములు నీరు సమృద్ధిగా ఉన్న ప్రదేశములో ఉండేట్టు చూడు. లక్ష్మణ, లోకనాశనమును భయాన్ని కలిగించే దుర్నిమిత్తములు కనబడుతున్నాయి. ఈ వానర సైన్యము, భల్లూక సైన్యము, రాక్షస సైన్యము అంతా సమూలంగా నశించే సూచనలు కనపడుతున్నాయి. గాలులు తీవ్రంగా వీస్తున్నాయి. భూమి కంపిస్తూ ఉంది. పర్వతముల మీద నుండి వీచే గాలి తీవ్రంగా ధ్వని చేస్తూ ఉంది. ఆకాశం నుండి రక్తబిందువులు వర్షంలాగా కురుస్తున్నాయి. సూర్యమండలము నుండి ఉల్కాపాతం జరుగుతూ ఉంది. ఆకాశం రక్తవర్ణంలో మెరుస్తూ ఉంది. మృగములు, పక్షులు సూర్యుని వంక చూస్తూ వికృతంగా అరుస్తున్నాయి.
చల్లని వెన్నెల కురిపించాల్సిన చంద్రుడు రాత్రుళ్ళు భయం గొల్పుతున్నాడు. సూర్యుని చుట్టూ నల్లని వలయము కనపడుతూ ఉంది. నక్షత్రములు గతులు తప్పుతున్నాయి. ఈ దుశ్శకునములు అన్నీ ప్రళయకాలాన్ని సూచిస్తున్నాయి. ఈ భూమంతా రక్తమయం అయ్యే కాలం సమీపించినట్టు ఉంది. కానీ యుద్ధము తప్పదు. ఎలా జరగాలో అలా జరగాలి కదా. వానర సేనలను లంకా నగరాన్ని చుట్టుముట్టమని ఆదేశాలు ఇవ్వు, ఇంకా మనం కిందికి దిగుదాము అని అన్నాడు రాముడు. తరువాత రామలక్ష్మణులు సుగ్రీవునితో సహా సువేల పర్వతమును దిగారు. సుగ్రీవునితో వానర సైన్యమును సిద్ధముగా ఉండమని ఆదేశించాడు. రాముడు తన ధనుస్సును అందుకున్నాడు. లంకానగరం వైపు నడిచాడు. రాముని వెంట లక్ష్మణుడు, విభీషణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు వెళ్ళారు. వారి వెనుక అపారమైన వానరసేన, భల్లూకసేన నడిచింది. వానరులు భల్లూకములు తమ చేతికి ఏది అందితే అది పెద్ద బండరాళ్ళు, వృక్షములు, కొమ్మలు పట్టుకుని ఉత్సాహంగా నడుస్తున్నారు. అందరూ లంకా నగరాన్ని సమీపించారు. వానరసేనలు లంకా నగరాన్ని చుట్టుముట్టారు. రాముడు లక్ష్మణునితో సహా ఉత్తర ద్వారము వద్ద నిలిచి లోపలి వారు బయటకు రాకుండా అడ్డుకుంటున్నాడు. రాముని వెంట లక్షలాది వానరులు నిలిచి ఉన్నారు. నీలుడు, మైందుడు, ద్వివిదుడు తమ తమ సేనలతో తూర్పు ద్వారమును ముట్టడించారు. అంగదుడు, గవాక్షుడు, గజుడు, గవయుడు దక్షిణ ద్వారమును చేరుకున్నారు. హనుమంతుడు తన వానర సేనలతో పడమటి ద్వారము వద్ద నిలిచి ఉన్నాడు. సుగ్రీవుడు తన వానర సేనలతో సేనా మధ్యంలో నిలిచి ఉన్నాడు. సుగ్రీవుని వెంట ముప్పై ఆరు కోట్ల సైనికులు నిలిచి ఉన్నారు. లక్ష్మణుడు, విభీషణుడు ఒక్కొక్క ద్వారము వద్ద కోటి మంది సైనికులను నిలిపారు. సుషేనుడు, జాంబవంతుడు తమ తమ సైన్యములతో రామునికి పడమటి దిశగా నిలబడి ఉన్నారు. వానరులందరూ ఆ అడవిలో ఉన్న పెద్ద పెద్ద వృక్షములను పెకలించి ఆయుధములుగా ధరించి ఉన్నారు. వారికి సహజంగా చేతి వేళ్ళు, గోళ్ళు, కోరలు ఆయుధములుగా ఉన్నాయి. ఆ వానరులు ఒక్కొక్కరు పది ఏనుగులు, నూరు ఏనుగులు, వెయ్యి ఏనుగులు బలం కలవారు. ఆ వానర సైన్యమును చూస్తుంటే మిడతల దండు లంక మీద దాడి చేసిందా అన్నట్టు కనపడుతూ ఉంది.
అప్పటికి కొంతమంది వానరులు లంక చుట్టూ చేరారు, కొంతమంది చేరుతున్నారు. ఒక్కొక్క యూధములో కోటి మంది వానరులు, కోటి మంది భల్లూకములు లంకకు అన్ని వైపులా నిలిచి ఉన్నాయి. వారంతా కట్టలు తెంచుకున్న సముద్రంలా లంక మీద విరుచుకుపడుతున్నారు. ఆ వానరులు అరిచే అరుపులకు, చేసే శబ్దాలకు లంకానగరం అదిరిపోతూ ఉంది. తరువాత రాముడు వానర మంత్రులను, సేనాధిపతులను సమావేశపరిచాడు. బాగా ఆలోచించాడు. రాజధర్మము ప్రకారము యుద్ధమునకు ఉపక్రమించే ముందు రావణుని వద్దకు ఒక రాయబారిని పంపడానికి నిశ్చయించుకున్నాడు. ఎవరిని రాయబారిగా పంపాలా అని విభీషణుని సలహా అడిగాడు. విభీషణుడు అంగదుని పంపమని సలహా ఇచ్చాడు. రాముడు అంగదుని పిలిచి ఇలా అన్నాడు. ఓ అంగద, నీవు లంకానగరమునకు పోయి రావణుని సముఖమున నిలిచి ఏ భయమూ లేకుండా నేను చెప్పిన మాటలను యథాతథంగా చెప్పు. ఓ రావణ, నీవు లంకానగరానికి రాజువు. కానీ మదంతో కళ్ళు మూసుకుపోయి ఋషులను, మునులను, దేవతలను, గంధర్వులను, అప్సరసలను, నాగజాతిని, యక్షులను, భూలోకములో ఉన్న క్షత్రియులను నానా బాధలు పెట్టావు. పాపాన్ని మూటగట్టుకున్నావు. ఆ పాప ఫలమును ఇప్పుడు అనుభవించబోతున్నావు. బ్రహ్మదేవుడు నీకు ఇచ్చిన వర గర్వంతో విర్రవీగిన నీకు అదే వరము నీ నాశనానికి కారణమైంది. అకారణంగా నా భార్యను నీవు అపహరించావు. ఆ తప్పుకు నీకు తగిన దండన విధించాల్సి ఉంది. నిన్ను శిక్షించుటకు నేను లంకకు వచ్చి లంకానగర ద్వారము వద్ద నిలిచి ఉన్నాను. నీవు ఇప్పటిదాకా చంపిన వారు ఏ మార్గంలో వెళ్ళారో అదే మార్గంలో వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. నువ్వు ఏ బలం, ఏ శక్తి, ఏ పరాక్రమము చూసుకొని నేను ఇంటలేని సమయంలో నా భార్యను అపహరించావో ఆ బల పరాక్రమములు ఇప్పుడు చూపించు. నీకు చివరి అవకాశము ఇస్తున్నాను. నీవు నా వద్దకు వచ్చి నా సీతను నాకు అప్పగించి నా శరణు వేడితే నేను నిన్ను క్షమించి వదిలిపెడతాను. లేకపోతే ఈ లోకంలో రాక్షసుడు అనే జాతి లేకుండా నాశనం చేస్తాను. నీ తమ్ముడు విభీషణుడు నా దగ్గరే ఉన్నాడు. నిన్ను చంపి విభీషణుని లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుణ్ణి చేయుటకు నిశ్చయించుకున్నాను. ఇక మీదట నీవు లంకారాజ్యమును పాలించే అర్హతను కోల్పోతావు. ఎందుకంటే నీ మంత్రులు నిన్ను సన్మార్గంలో నడపడం లేదు. నీకు ఆత్మ నిగ్రహము, మనోనిగ్రహము లేదు. అటువంటి వాడు రాజుగా ఉండతగడు.
నీకు నన్ను శరణు కోరడానికి ఇష్టం లేని పక్షంలో నాతో యుద్ధం చేసి వీరస్వర్గము పొందు. నీవు ముల్లోకములు తిరిగినచో నా బాణముల బారి నుండి తప్పించుకోలేవు. నీకు మరణము తథ్యము. కాబట్టి నీవు బతికి ఉండగానే నీ శ్రాద్ధ కర్మలు జరిపించుకో. నీవు చనిపోయిన తరువాత నీకు అపరకర్మలు జరిపించడానికి ఎవ్వరూ ఉండరు. నీ వారందరినీ ఒక్కసారి తనివితీరా చూసుకో. చావడానికి సిద్ధంగా ఉండు. అంగద, ఈ మాటలు నా మాటలుగా రావణునితో చెప్పు అని అన్నాడు రాముడు. అంగదుడు రాముడి మాటలను శిరసా వహించాడు. వెంటనే ఎగిరి లంకానగరంలో రావణుని సభాభవనమునకు చేరుకున్నాడు. సభాభవనంలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో రావణుడు తన మంత్రులతో సేనా నాయకులతో సభ తీర్చి యుద్ధ విషయములను గురించి చర్చిస్తున్నాడు. అంగదుడు వెళ్ళి రావణునికి దగ్గరగా నిలబడ్డాడు. ఓ రావణ, నేను వాలిపుత్రుడను. నా పేరు అంగదుడు. రాముని దూతగా నీ వద్దకు వచ్చాను. రాముని గురించి నీవు విని ఉంటావు. ఆ రాముని భార్యను నీవు దొంగతనంగా అపహరించి తీసుకుని వచ్చావు. ఆ రాముడు ఇప్పుడు లంకకు వచ్చి లంకానగర ద్వారము వద్ద నిలిచి ఉన్నాడు. ఆ రాముడు నీతో చెప్పమన్న మాటలను చెబుతున్నాను, సావధానంగా ఆలకించు. ఓ రావణ, నీవు లంకానగరం బయటకు వచ్చి నాతో యుద్ధం చేయి. నీ పరాక్రమాన్ని చూపించు. నిన్ను బంధుమిత్ర సపరివార సమేతంగా యుద్ధంలో చంపుతాను. మూడు లోకాలకు రాక్షస బాధ అనేది లేకుండా చేస్తాను. నువ్వు ఇప్పటిదాకా ఋషులకు, దేవ దానవ గంధర్వ నాగ యక్షులకు ఎన్నో కష్టములు కలుగజేశావు. ఆ పాపాలకు ఫలితం అనుభవించే కాలం వచ్చింది. నీవు వెంటనే సీతను తీసుకుని వచ్చి నాకు అప్పగించకపోతే నీకు స్వర్గనాశనం తప్పదు. నీ రాజ్యము విభీషణునికి ఇవ్వక తప్పదు అని అంగదుడు రాముని చెప్పిన మాటలను రావణునితో చెప్పాడు. అంగదుడు చెప్పిన ఒక్కొక్క మాట రావణుని హృదయంలో బాణాల్లా గుచ్చుకున్నాయి. ఆ కోతిని పట్టుకోండి, చంపండి అని పెద్దగా అరిచాడు రావణుడు. వెంటనే అక్కడ ఉన్న రాక్షసులు అంగదుని గట్టిగా పట్టుకున్నారు. అంగదుడు వారితో గొడవ పడటం ఇష్టం లేక వారికి లొంగిపోయాడు. రావణుడు అంగదుని చంపమని ఆదేశించాడు. అంగదునికి కోపం ముంచుకు వచ్చింది. తనను పట్టుకున్న రాక్షసులను పురుగులను విదిలించినట్టు విదిలించాడు. ఆకాశంలోకి ఎగిరాడు. అంగదుని పట్టుకున్న రాక్షసులు నేల మీద పడ్డారు.
తరువాత అంగదుడు రావణుని సభాభవనము మీద ఉన్న శిఖరము మీదికి ఎక్కాడు. అంగదుని వేగానికి ఆ శిఖరము కూలిపోయింది. అంగదుడు అక్కడి నుండి ఆకాశంలోకి ఎగిరాడు. లంకను దాటి రాముని వద్దకు వెళ్ళాడు. రాముని ముందు నిలబడ్డాడు. తన సభాభవన ప్రాసాదము పైన ఉన్న శిఖరము కూలిపోవడం చూసి రావణుడు మనసులో కలత చెందాడు. రావణుని ప్రతిచర్య అంగదుని వల్ల విన్న రాముడు ఇంకా యుద్ధము అనివార్యము అని అనుకున్నాడు. సుగ్రీవుడు లంకా ద్వారములను అన్నింటినీ ముట్టడించమని సుషేనుని ఆజ్ఞాపించాడు. సుషేనుని ఆజ్ఞ ప్రకారము వానరులు లంకకు ఉన్న నాలుగు ద్వారములు బంధించారు. సముద్రములో ఉప్పెనలా కదిలి వస్తున్న వానర సేనలను చూసి రాక్షసులు భయంతో వణికిపోయారు. అప్పటిదాకా తమను చూసి భయపడే దేవతలను, గంధర్వులను, యక్షులను చూశారు గాని తమ మీదికి ఉత్సాహంతో ఉరకలు వేస్తూ వస్తున్న వానరులను చూడటం ఇదే వారికి ప్రథమం. ఆ వానరుల గంభీర గర్జనలకు రాక్షసులు హాహాకారాలు చేశారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.